GV mall Ashadham KG sale. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు 150 రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో. KG sale.
తర్వాత పిల్లలు
నెక్స్ట్ సహస్ర ఈవెంట్ ప్రైజ్ పిలుస్తాము. కొంచెం సహకరించండి సార్ అందరికీ.
దయచేసి సమయం పూర్తవ్వాలి.
వేదిక ముందున్నటువంటి అనేక మంది పెద్దలు, అందరికీ నమస్కారం. ప్రక్రియ ఇందాక చెప్పారు, 60 అందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చేటువంటి గొప్ప ప్రక్రియ ఈ బాలోత్సవం అనేటువంటిది. స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా శాస్త్రీయ పద్ధతుల్లో కోరుకునే విద్యా విధానంతో మనం ప్రారంభించుకున్నాం అనే ఉద్దేశంతో కొత్తగూడెంలో ప్రారంభించిన ఈ బాలోత్సవాన్ని ఉద్యమలాగా తీసుకెళ్ళాలి, బాలబాలికలో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపాలి అని చెప్పి మేము కార్యక్రమం తీసుకుని ఈ సంవత్సరం అనేది అర్థమవుతుంది. ఆ రకంగా ఇక్కడ హేలాపురి బాలోత్సవానికి చాలా చాలా మళ్ళా అన్ని రకాల టాలెంట్స్ ని స్కూళ్ళలో నేర్పేటువంటి విధానం రావాలనేది మొట్టమొదటిగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కార్యక్రమంగా భావించడం చాలా గొప్ప అంశం.
365 రోజులు కూడా పిల్లలకి ఎటువంటి అంశం టాలెంటెడ్ అనేటటువంటి దాని మీద మేధావులతోటి విద్యావేత్తలతోటి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఏరియా విజ్ఞాన కేంద్రం, మానవత, మాతృదేవోభవ సంస్థ ఈ కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తుంది. సుమారు మనకు వారి సేవలు అందించడం జరిగింది. అలాగే సెంట్ ఆన్స్ కాలేజీ నుంచి డిగ్రీ మరి ఒక్క చిన్న ఇబ్బంది కూడా కలగకుండా 2 రోజులు కూడా కార్యక్రమాన్ని మనం నిర్వహించగలిగాం. కాబట్టి బాగా సమస్య ఆ గ్రౌండ్ 2 రోజులు ఆ కార్యక్రమం నిర్వహణ కోసం మరి కాబట్టి సెంటర్ ప్లేస్ అయితే ఎవరైతే బస్సు దిగి నడవగలగడానికి అవకాశం, మరి పోలీస్ సురేష్ చంద్ర బహుగుణ స్కూల్ అయితే చాలా కన్వీనియంట్ గా ఉంటుందని చెప్పేసి కమిటీ సభ్యులు.
పిల్లలు పాల్గొన్నారు. జూనియర్స్ అయితే, సబ్ జూనియర్స్ అయితే, సీనియర్స్ అయితే చేస్తున్నాం ఇస్తే పాఠశాల ఏ ఇచ్చారమ్మా? Best from waste material నుంచి పనికొచ్చేటట్టుగా మెటీరియల్ తయారు చేసాం.
మరి చూడమ్మా సార్, అలా పట్టుకుని ఒకసారి చూడండి.
Third one Alekhya, Sri Deepti medium school. Sri Deepti me school madam? Sri Deepti school.
మన అప్పుడు స్మార్ట్ ఫోన్ అనేది తెలియదు. అంటే నేను కూడా చిన్నప్పుడు కాలేజ్ చదివేదాకా ఫోన్ అనేది లేదు. దాని తర్వాతనే ఫోన్ అనేది వచ్చింది. ఈ రోజు పిల్లలైతే అందరికీ స్మార్ట్ ఫోన్ ఆపరేట్ చేయడం ఎలాగని తెలుస్తుంది, యూట్యూబ్ ఎలా ఆపరేట్ చేయాలని తెలుస్తుంది, వాయిస్ మెసేజ్ ఎలా పంపించాలని తెలుస్తుంది, రిమోట్లో వాయిస్ స్పీకర్ ప్రెస్ చేసి సెర్చ్ ఎలా చేయాలనేది వాళ్ళకి తెలుస్తుంది, ఈ షార్ట్స్ ఏది ఉన్నాయో ఇవి ఎలా చూడాలని తెలుస్తుంది. They are more more advance than us. The problem ఏంటంటే పిల్లలు ఎక్కువ అది చూస్తే ఉంటే they are mentally disturbed over the period of time. ఇది రీసెర్చ్ వల్ల నేను చెప్తున్నాను, ఇప్పుడు కాదు. ఎవ్రీ డే వాళ్ళు యూట్యూబ్ లేకపోతే ఇన్స్టాగ్రామ్, మొబైల్ ఫోన్స్ ఇలా చూస్తే ఉన్నప్పుడు they are mentally disturbed. దీంట్లో సోషల్ మీడియాలో బుల్లింగ్ ఉంది. అంటే చిన్నపిల్లలు అంటే నేను చిన్నపిల్లలు మాత్రం చెప్పట్లేదు, ఇక్కడ 10th class దాకా ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. సోషల్ మీడియాలో బుల్లింగ్ అనేది ఈ రోజులో it's biggest problem. మనం ఏదో అనుకునే ఒక వీడియో, ఒక ఫోటో మనది అప్లోడ్ చేస్తే ఆ కమెంట్ సెక్షన్లో 100 మంది వందలాగా మాట్లాడతారు. కొంతమంది అప్రిషియేట్ చేస్తారు, కొంతమంది తిడతారు, రకరకాలు వార్తలు వాడుతారు. అది చూసే మన పిల్లలకి దాన్ని అక్సెప్ట్ చేసుకున్న మెంటాలిటీ సరిపోదు. ఈ రోజులో మనకున్నంత మెచ్యూరిటీ పిల్లలకి ఉండట్లేదు. వాళ్ళు ఎక్కువ అడ్వాన్స్గా వెళ్తున్నారు కానీ ఆ మెచ్యూరిటీ ఉండట్లేదు కాబట్టి వాళ్ళు మానసికంగా బాధపడడానికి చాలా అవకాశం ఉంటుంది. So as much as possible నన్ను అడిగితే 10th 12th దాకా సోషల్ మీడియా దాని నుంచి పిల్లల్ని దూరంగా ఉంచడం మంచిది. ఎడ్యుకేషనల్ వీడియోస్ ఏదైనా ఉంటే దాన్ని వాళ్ళకి నేర్పించడానికి అవకాశం ఇవ్వండి. రెండో విషయం, ఆకాశంలో మీరు చూస్తే అన్ని నక్షత్రాలు ఒకలాగే కనిపిస్తాయి. All stars are same in the galaxy. It may look like, but they are not same. Each star is different. ప్రతి నక్షత్రం అంటే ఆ చుక్కలు ఏది ఉన్నాయో ప్రతి దానికి ఒక యూనిక్నెస్ ఉంటుంది, ఒక డిఫరెన్స్ ఉంటుంది. అలాగే మన పిల్లలు కూడా, ప్రతి పిల్లలు they are unique. ఆ పిల్లడు ఎలా ఉన్నాడు చూడు, వాడు మార్క్ తీసుకున్నాడు, ఈ పిల్లడు చూడు ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నాడు, వీడు చూడు స్పోర్ట్స్ లో ముందుకు వచ్చాడు. అలా ఏ రోజు వాళ్ళని కంపేర్ చెయ్యకండి దయచేసి. ఎందుకంటే ఆ కంపేర్ చేస్తున్నప్పుడు పిల్లల మైండ్ లో వాడు ఎక్కువ నేను తక్కువ అన్నట్లు ఒక ఎక్స్ట్రీమ్ స్టెప్. 10th class exam జరుగుతున్నప్పుడు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి వాళ్ళకి ఓరియంటేషన్ సెషన్స్ పెట్టాము కొన్ని చోట్ల. ఎందుకంటే every time 10th class intermediate exams results వచ్చినప్పుడు కొంతమంది పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఫెయిల్ అయితే కొంచెం మార్క్ తక్కువ ఉంటే కూడా అలాంటి స్క్రీన్స్ క్లబ్కి ఎందుకు వెళ్తున్నారు అన్నది అనలైజ్ చేసి వాళ్ళకి ఈక్వల్ ప్లాట్ఫామ్ ఇచ్చిన హేలాపురి బాలోత్సవం ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్కి మరియు తల్లిదండ్రులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకొని సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Process ఇది. ఏలూరు మొత్తం మీద అన్ని స్కూల్స్ని కోఆర్డినేట్ చేయడం, ఆ పిల్లలు దించడం, ఇదంతా కూడా చాలా పెద్ద విషయం. ఇది చాలా కష్టపడి అందరి అధికారులతో సంప్రదించి అందరితో కోఆర్డినేట్ చేసుకొని చాలా మంచిగా ఈ కార్యక్రమం జరిపినందుకు వాళ్ళందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను. సో ఇది చాలా అవసరమైన విషయం. కేవలం చదివే కాకుండా అన్ని రకాలుగా ఎడ్యుకేషన్ అనేది ఇట్స్ అన్ని రకాలుగా అభివృద్ధి చెందడం అనేది కేవలం బట్టి బట్టి 4 మార్కులు తెచ్చుకోవడం అట్లా కాకుండా అన్ని రంగాల్లోనూ అన్ని రకాల్లోనూ ఆ క్యారెక్టర్ అనేది వికసించాలి. దానికి ఇట్లాంటివి చాలా దోహదం చేస్తాయి. సో ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం మా పోలీస్ స్కూల్ జరగడం కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో ఇక్కడికి గెస్ట్గా వచ్చి ఇలా గిఫ్ట్ ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ కూడా చాలా happy occasion for me. So thank you for giving me this opportunity. Wish you all the very best. Thank you.
ఆర్గనైజర్కి, తల్లిదండ్రులకి, మీడియా వారికి అందరికీ నమస్కారం. చిన్నారులందరికీ నా అభినందనలు. చిల్డ్రన్స్ ఫెస్టివల్ ఎప్పుడు గుర్తుంటుంది. నేను కూడా చిన్నప్పుడు ఉన్నప్పుడు పెయింటింగ్స్, క్విజ్ కాంపిటీషన్స్ ఇది కండక్ట్ చేసినప్పుడు వచ్చిన ప్రైజెస్ ఏది ఉన్నాయో మేబీ చిన్నగా ఒక పుస్తకం ఇచ్చి ఉంటారు, అంతకుమించి వాల్యుయబుల్ గిఫ్ట్ ఉండదు. కానీ ఆ గిఫ్ట్ కూడా ఇంకా మనకు గుర్తుంటుంది. ఎవరి దగ్గర తీసుకున్నామో ఆ ఫోటో గుర్తుంటుంది, ఆ మోటివేషన్ అనేది ఏ రోజైనా గుర్తుంటుంది, లైఫ్ లాంగ్ ఆ కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. మట్టిలో ఉన్న మాణికాల్ని బయట తీయడం అంటారు. అలాగే ఎక్కడెక్కడో ఉన్న పిల్లల్లో ఉన్న హిడెన్ టాలెంట్స్ ఏది ఉన్నాయో అది బయట తీయడానికి ఇలాంటి ఒక జిల్లా లెవెల్లో ఒక బాలోత్సవం జరపడం అన్నది చాలా సంతోషంగా ఉంది. ముందుగా ఈ బాలోత్సవం లాస్ట్ ఇయర్ కూడా నన్ను ఇన్వైట్ చేశారు. సాబ్జీ గారు, ఎమ్మెల్సీ గారు అప్పుడు ఇన్వైట్ చేశారు, రాలేకపోయాను వేరే కారణం వల్ల. ఈసారి ఖచ్చితంగా వస్తానని చెప్పి ఆయనకు మాట ఇచ్చాను. పోస్టర్ రిలీజ్ టైంలో ఆయన వచ్చి ఇన్వైట్ చేయడం జరిగింది. కానీ ఈరోజు ఆయన లేకుండా ఈ సంబరాలు జరుపుకోవడం అనేది చాలా బాధగా ఉంది. కానీ ఆయన తీసుకున్న కృషి, ఆయన తీసుకున్న ఎఫర్ట్స్ అనేది ఈరోజు ఇంతమంది పార్టిసిపేట్ చేయడంలో, ఇంత చక్కగా ఆర్గనైజ్ చేయడంలో నాకు అనిపిస్తున్నాయి. ఈ సందర్భంలో ఆయన్ని గుర్తు తెచ్చుకుంటున్నాను. ఈ చిల్డ్రన్స్ ఫెస్టివల్లో దాదాపు 1500 మంది పిల్లలు పార్టిసిపేట్ చేశారంటున్నారు. అంతమంది క్రౌడ్ని ఎలా ఆర్గనైజ్ చేశారో, పోలీస్ స్కూల్లో ఆర్గనైజ్ చేశారంటున్నారు. ఎన్సీసీ క్యాడెట్స్ మరియు సిఆర్ రెడ్డి వాలంటీర్స్, డోనర్స్ చాలా మంది కలిసి ఈ పిల్లలు ఫెస్టివల్, చిల్డ్రన్ ఫెస్టివల్ని ఆర్గనైజ్ చేశారన్నారు.
పెద్దవాళ్ళని కంట్రోల్ చేయడం చాలా ఈజీ, చిన్నపిల్లల్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం. దట్టు ఈ రోజులో మన కార్పొరల్ పనిష్మెంట్ ఎక్కడ చేయకూడదు అంటున్నాం కాబట్టి వాళ్ళని కంట్రోల్ చేయడం ఇంకా కష్టం. అలాంటి 1500 మంది పిల్లల్ని ఒక ప్లేస్లో పెట్టి మీరు ప్రోగ్రామ్ చక్కగా ఆర్గనైజ్ చేసిన దానికి, 7500 చిల్డ్రన్ని ఒక ప్లేస్లో మీరు ఆర్గనైజ్ చేసిన దానికి ఆర్గనైజింగ్ కమిటీకి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. నియర్ బై మండల్స్ ఒక 7 మండల నుంచి 47 ఈవెంట్స్లో రకరకాల పిల్లలు పార్టిసిపేట్ చేస్తే నేను కూడా మా పాప ఇద్దరిని పంపించాము. ఎందుకంటే గెలవడం కన్నా పార్టిసిపేట్ చేయడం ఇంపార్టెంట్. వాళ్ళలాగా మిగతా వాళ్ళు ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది వాళ్ళు తెలుసుకోవాలని చెప్పి వాళ్ళని కూడా పంపించడం జరిగింది. ఈ సందర్భంగా పేరెంట్స్ కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి ఒక 2-3 విషయాలు.
గత 109 సంవత్సరాలుగా లక్షలాది మంది ఖాతాదారుల యొక్క విశ్వసనీయతతో, ఆదరాభిమానాలతో, ఆశీస్సులతో దిగ్విజయంగా నడపబడుతున్న మన అందరి bank the Eluru cooperative urban bank, టేకు బ్యాంక్ ఇప్పుడు 110వ సంవత్సరంలోకి అడుగు పెడుతోన్న శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక 110వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు అంబికా ప్రసాద్ చైర్మన్ మరియు పాలక మండలి సభ్యులు, CEO M Achyutarao, administrative office, Agraharam, Eluru. బ్రాంచ్లు ఆర్ఆర్పేట, ఏలూరు, జంగారెడ్డిగూడెం, పాలకొల్లు.